హాయ్ అండి, నమస్తే. ఇంట్లో కొబ్బరి బెల్లం ఉంటే చాలండి, అప్పటికప్పుడు స్వీట్ చేసుకొని తినవచ్చు. అంతేకాదు, దేవుడి దగ్గర ఎప్పుడైనా మనం కొబ్బరికాయ కొడతాం కదా, ఆ కొబ్బరి చిప్పలతో కూడా ఈ ఈజీ రెసిపీని అయితే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది ఈ స్వీట్. ఈ స్వీట్ ఏంటి అంటే కొబ్బరి ఉండలు లేదా కొబ్బరి లడ్లు. ఇవైతే గనక చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ కొబ్బరి ఉండల్లో ఉన్న ఇంకొక స్పెషల్ ఏంటంటే మనం పాకం పట్టే పని కూడా లేదు. సో ఇంకా కొబ్బరి ఉండలు ఎలా చేయాలో చూద్దాం రండి. వీడియో మొత్తం పూర్తిగా చూస్తే మీరే ఇంత ఈజీ అనుకుంటారు. ఇప్పుడు కొబ్బరి ఉండల్ని చేయడం కోసం ముందుగా కొబ్బరి చిప్పలను అయితే తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ 4 కొబ్బరి చిప్పల్ని తీసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి చిప్పల్ని బ్రేక్ చేసేసి అందులో ఉన్నటువంటి కొబ్బరి మొత్తం తీసేసి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కొబ్బరి చిప్ప వెనక ఉన్నటువంటి బ్లాక్గా ఉంటుంది కదా, ఆ పార్ట్ వద్దనుకున్నట్లయితే కనుక దాన్ని చాక్తో రిమూవ్ చేసేసుకోవచ్చు. అంటే కొంతమందికి కొబ్బరిలో ఆ వెనక భాగాన్ని మిక్సీ వేసుకొని తింటే దగ్గొస్తుంది. అలా వద్దు అనుకున్నట్లయితే కనుక ఆ వెనక ఉన్నటువంటి భాగాన్ని తీసేసి మిగిలినటువంటి ఏదైతే కొబ్బరి ఉంటుందో ఆ కొబ్బరి మొత్తాన్ని ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసి మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ జార్లో ఒకేసారి కొబ్బరి ముక్కలు నలగవు కాబట్టి కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసేసుకొని కొబ్బరి ముక్కలను గ్రైండ్ చేసుకోవడం బెస్ట్. చిన్న మిక్సీ జార్ అయితే కనుక ఈజీగా త్వరగా కూడా అయిపోతుందండి. కొబ్బరి అనేది బాగా నలుగుతుంది చిన్న మిక్సీ జార్లో. సో వీడియోలో చూపించినట్లుగా కొబ్బరి మొత్తాన్ని గ్రైండ్ చేసి కొబ్బరిని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి తురిమేది ఉన్నట్లయితే కనుక కొబ్బరిని మిక్సీ వేయకుండా తురుముకోవచ్చు. ఇప్పుడు బెల్లం తీసుకొని వీడియోలో చూపించినట్లుగా బెల్లంని సన్నగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద వెడల్పాటి గిన్నెను పెట్టి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి కొబ్బరి తురుముని కొలుచుకొని తీసుకోవాలి. కొలుచుకొని వేసుకోవడం వల్ల బెల్లం తురుము ఎంత క్వాంటిటీ వెయ్యాలి అని తెలుస్తుంది. నేనైతే ఇక్కడ 5 కప్పుల కొబ్బరి తురుము అయితే వేశాను. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి 2-3 నిమిషాల వరకు కలుపుతూ ఈ కొబ్బరి తురుమునైతే వేగనివ్వాలండి. ఇలా వేగనిస్తే ఆ కొబ్బరిలో ఉన్నటువంటి పచ్చిదనం ఏదైతే ఉందో ఆ పచ్చిదనం మొత్తం పోయి పొడి పొడిగా కొబ్బరి వస్తుంది. ఇలా కొబ్బరి వేపుకోవడం వల్ల కొబ్బరి ఉండలు కూడా లూజ్గా రావు, కొంచెం స్మూత్గా వస్తాయి. దాంతోపాటుగా కొబ్బరి ఉండలు అనేవి ఒక 4-5 రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. మనం వేయించకపోతే కనుక ఎక్కువ రోజులు కొబ్బరి ఉండలు అనేవి నిల్వ ఉండవు.
కొబ్బరి మొత్తం వేగిన తర్వాత ఇందులోకి బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ 5 కప్పుల కొబ్బరి తురుము అయితే తీసుకున్నాను కాబట్టి 2.5 కప్పుల బెల్లం తురుము అయితే తీసుకున్నానండి. ఒకవేళ 2 కప్పుల కొబ్బరి తురుము అయితే కనుక 1 కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుంది. సో మనం 2 కప్పులకి 1 కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఈ మొత్తాన్ని బెల్లాన్ని అదేవిధంగా కొబ్బరి తురుము ఈ రెండిటిని కూడా మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు మిక్స్ చేసుకున్నటువంటి కొబ్బరి బెల్లాన్ని ఒకసారి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల వరకు కదిలించకుండా ఉండాలండి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి లో ఫ్లేమ్లో స్టవ్ని పెట్టేసి మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలి. మనం చేత్తో పట్టుకుంటే గనక ఉండలాగా వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. కొద్దిగా టైం అయితే పడుతుంది. ఇలా ఉండలాగా వస్తుంది అన్నప్పుడు కొద్దిగా యాలకుల పొడి వేసేసి కలుపుకోవాలి. స్టవ్ కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మీరు ఎంత వేడి పట్టగలరో చూసుకొని ఆ వేడితోనే మిశ్రమాన్ని ఉండలుగా చుట్టుకోవాలండి. అంతే సింపుల్ అండి. ఇందులో నెయ్యి కానీ వాటర్ కానీ ఎలాంటిది వెయ్యొద్దు. ఎందుకంటే నెయ్యి వేసుకోవచ్చు, బట్ నెయ్యి వేసినా వాటర్ వేసినా కూడా మళ్ళా ఇవైతే గనక చాలా లూజ్గా వచ్చేస్తాయండి. కావాలి అంటే ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. వాటర్ మాత్రం పొయ్యాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇట్లా వీడియోలో చూపించినట్లుగా మీకు ఉండలాగా అయితే గనక అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఉండలుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. ఒక 5-6 రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి ఉండలు నచ్చితే కనుక వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.